హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మటన్ దమ్ బిర్యానీ తయారు చేస్తున్నానండి. అమ్మో దమ్ బిర్యానీయా, అది మటన్తోనా అనుకుంటున్నారా? కొంచెం పనైనా చిన్న చిన్న టిప్స్ యూస్ చేసి చేస్తే సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు రెస్టారెంట్ నుంచే కాకుండా అప్పుడప్పుడు ఇంట్లో కూడా వండుకొని తింటే మన చేతి టేస్ట్ కూడా తెలుస్తుంటుంది. ముందుగా దీనికోసం కేజీ మటన్ తీసుకోవాలండి. కొంచెం మనకి మటన్ బిర్యానీ అన్నప్పటికీ బోన్స్తో ఉండేవైతే స్మెల్ బాగా వస్తుందండి, ఫ్లేవర్ కూడా, మరీ పీసులా కాకుండా. నేను కొంచెం బోన్స్ ఎక్కువ వేసుకొని బిర్యానీకి ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే మనకు టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇది కేజీ మటన్ అండి. దీనికి ముందు ఉప్పు కారం సరిపడా వేసుకోవాలి. కొంచెం స్పైస్ ఎక్కువగా ఉంటేనే మటన్కి అయితే బాగుంటుందండి. ఇక్కడ 4 స్పూన్లు కారం వేసుకోవాలి, పొడి కారం అండి ఇది. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి, సాల్ట్. ముందు ఈ కారం ఉప్పు మటన్కి బాగా పట్టించాలండి. మనకి పెరుగు వేసాక అంత బాగా కలవదు, ముందు కొంచెం మసాజ్ చేసినట్టు బాగా కలిపితే ముక్కకు బాగా పడుతుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. మనం మటన్ వండితే ఎంత ఆయిల్ వేసుకుంటామో అంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక కప్పుతోటి, చిన్న కప్పుతోటి నెయ్యి వేసుకోవాలండి. ఒక 6-7 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఉప్పు, కారం, నెయ్యి, ఆయిల్ తోటి మటన్ని బాగా అన్నీ కలిసేటట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా దంచుకున్నది 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. గరం మసాలా పావు కప్పు వేసుకోవాలి. పావు కప్పు బిర్యానీ మసాలా అండి. 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. పావు కప్పు ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అండి ఒక కప్పుడు వేసుకోవాలి. మనకు బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే స్మెల్ బాగుంటుంది. హాఫ్ లీటర్ పెరుగు అండి ఇది. మన కేజీ మటన్కి హాఫ్ లీటర్ పెరుగు వేసుకోవాలి. కొంచెం బిర్యానీ కూడా జ్యూసీగా ఉంటుందండి, డ్రై కాకుండా. మటన్కి మొత్తం అన్నీ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు లెమన్ వేసుకోవాలి. 2 లెమన్స్ కట్ చేసుకొని రసం తీసుకోవాలండి. ఒక 7-8 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి.
బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇది 1 అవర్ పాటు మ్యారినేట్ అవ్వాలి. ఇంకా ఎక్కువ టైం ఉంటే మీకు 2-3 అవర్స్ మ్యారినేట్ చేసుకున్న టేస్ట్ అయితే ఇంకా బాగుంటుందండి. మటన్ జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు మటన్ మ్యారినేట్ అయిందండి. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో కొంచెం షాజీరా వేసుకోవాలి. ఇలాచీ వేసుకోవాలండి. ఒక 6-7 ఇలాచీ బాగా దంచుకొని వేసుకోవాలి. 2 బిర్యానీ ఆకులు, ఒక స్టార్ ఫ్లవరు వేసుకోవాలి. మీడియం సైజ్ ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసుకొని 2 వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేగాయి కదండి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకుని మటన్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మటన్ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయితే మటన్ బాగుంటుంది. ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి, ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. ఈ మటన్ వేగుతూనే లోపు మనం బాస్మతి రైస్ కడిగి నానబెట్టుకోవాలండి. ఇక్కడ కేజీ మటన్కి కేజీ రైస్ తీసుకుంటున్నాను నేను. ఒకసారి బాగా కడుక్కొని నీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. మటన్ చూస్తున్నారు కదా, కొంచెం ఫ్రై అవుతుందండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలండి. మటన్ ఆల్మోస్ట్ 80% ఉడికిపోవాలి. కుక్కర్ ఒక 5 to 6 whistles పెట్టుకోవాలండి. మటన్ విజిల్స్ వచ్చి ఆఫ్ చేసానండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలోని రైస్ ఉడకడానికి వాటర్ తీసుకొని అందులో ఓల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం లెమన్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల అన్నం అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుందండి. 2 బిర్యానీ ఆకులు, రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇందాక మనం మ్యారినేట్ చేసుకున్నప్పుడు ఒక 6-7 వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని నీళ్ళు బాగా తెరల కాగుతున్నప్పుడు ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. మటన్ విజిల్ వచ్చాక కుక్కర్ చల్లారాక అప్పుడు మూత తీసుకోవాలండి. మటన్ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. 80% మటన్ కుక్ అయిపోయిందండి. మిగిలింది మనం దమ్ పెట్టినప్పుడు ఉడికిపోద్ది. ఇక్కడ గ్రేవీ ఉందండి కదండి, కొంచెం తీసి కప్లో వేరే ఉంచుకుంటే మటన్ 80% ఉడికిపోయిందండి. ఇప్పుడు గ్రేవీ కొంచెం తీసి కప్లో పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి ఒక గిన్నె తీసి పెట్టుకోవాలండి. అంటే కుక్కర్లోని కొంచెం చిన్నదైపోయి దగ్గరికి అయిపోతుందని బిర్యానీ ప్యాన్ తీసుకొని మొత్తం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ వేసుకోవాలి. మటన్ కొంచెం దగ్గరికి అయింది కదండి. ఇప్పుడు రైస్ వేసుకోవాలండి. 70% కుక్ అయిన రైస్ వేసుకోవాలి. మొత్తం రైస్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా రైస్ ఉడకలేదు. 70% ఉడికినప్పుడు దమ్ పెట్టుకోవాలి మనం. మరి మెత్తగా ఉడికిపోయాక వేసుకుంటే అన్నం మెత్తగా అయిపోతుందండి బిర్యానీ అంతా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న క్యాషు వేసుకోవాలండి. మటన్ బిర్యానీలో క్యాషు వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక ముందు మటన్ ఉడికాక మనం కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ గ్రేవీ కూడా పైన అలా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మూత మీద కొంచెం బరువు ఏదైనా పెట్టుకోవాలండి. 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. 5 మినిట్స్ సిమ్లో ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక 15 మినిట్స్ తర్వాతే మూత ఓపెన్ చేసుకొని బిర్యానీ తీసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుందండి. కొంచెం ప్రాసెస్ ఎక్కువైనా ఇంట్లో అందరూ ఇష్టంగా తింటుంటే పడిన కష్టం అంతా మర్చిపోతాం కదండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీకు మూత తీసాక కొంచెం గ్రేవీలా ఉంటే ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకోండి, ఏం కాదు. చాలామంది దమ్ బిర్యానీ అంటే భయపడిపోయేది, అమ్మో బాగా వస్తుందా రాదా అని. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Subscribe, like, share అండి.